అందరికీ నమస్కారం, welcome to aadhan. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ Bharat Reddy సార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, సోషల్ మీడియా ఒకరిని సక్సెస్ చేయాలన్నా ఒకరిని ఫెయిల్యూర్గా మార్చాలి అన్నా సరే సోషల్ మీడియానే ఫస్ట్. అయితే ఇప్పుడు ఒక న్యూస్ అనేది ట్రెండింగ్ అవుతుంది సార్. Soumya Shetty తను ఒక ఇన్ఫ్లుయెన్సర్, అలాగే ఒక హీరోయిన్, ఒక ఆర్టిస్ట్ కూడా. ఒక సినిమా, ఒక రెండు మూడు సినిమాలు కూడా హీరోయిన్గా చేసింది. తను ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది సార్ అక్కడ?
ఇప్పుడు మనకు ఈ వన్ టూ డేస్ నుంచి ట్రెండింగ్ అంటే సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది అంటే ఒక వార్త ట్రెండ్ అవుతూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు Soumya Shetty వార్తల్లో వ్యక్తి, ఏ విధంగా వార్తల్లో వ్యక్తి అయినా ఒక వార్తల్లో వ్యక్తి. మంచి పనులతో కొంతమంది అవుతుంటారు, అంటే చెడ్డ పనులతో కొంతమంది అవుతుంటారు. Soumya Shetty ఒక సోషల్ మీడియాలో నడిపిస్తుంటుంది, దాంతోపాటు ఒక హీరోయిన్గా చేసినట్టుంది ఒక రెండు సినిమాల్లో, సెలబ్రిటీ హోదా అయితే ఉంది. దొంగతనం కేసులో పట్టుబడడం జరిగింది. జనరల్గా దొంగతనాలు అంటే ఏ విధంగా జరుగుతుంటాయంటే ఒక ముఠా ఉంటుంది, ఇళ్ళ తాళాలు పగలగొట్టి ఇట్లాంటివి జరుగుతాయి. కొన్ని దొంగ దొంగతనాలు ఎట్లుంటాయి, ఇంట్లో కొంత తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చేసి వాళ్ళు లేని సమయాల్లో ఉన్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో తీసుకొని వెళ్తుంటారు. అవి కొంచెం లిమిటెడ్గా జరుగుతుంటాయి, అవి సెలబ్ మామూలుగా జరుగుతుంటాయి. ఇక్కడ మనం రెండు మూడు అంశాలని మనం ప్రస్తావించుకోవాలి. ఒకటి ఏంటంటే ఫస్ట్ థింగ్, తను ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి దొంగతనానికి పాల్పడడం ఒకటి. ఇది చాలామంది ఫాలోవర్స్ ఉంటారు, సోషల్ మీడియాలో ఉంది కాబట్టి, యూట్యూబర్ కాబట్టి, అందులో అమ్మాయి కాబట్టి జనరల్గా అమ్మాయిలకు మామూలుగానే ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుంది, ప్లస్ ఇన్స్టాగ్రామ్ కూడా ఎక్కువ ఉంటుంది.
అవును.
చాలామంది కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారు. దాంతోపాటుగా ఆమె చేసిన దొంగతనం ఎక్కడంటే తన ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, అది అది సొంత ఫ్రెండ్.
సొంత ఫ్రెండ్ ఇంట్లో, క్లోజ్
అది మరీ నేరం ఘోరం. ఎందుకంటే మనం తెలిసి మనం చాలామంది ఫ్రెండ్స్ ఎట్లుంటారంటే తల్లిదండ్రులకు సొంత అక్క చెల్లెళ్ళకు కానీ అన్న తమ్ముళ్ళకు కానీ షేర్ చేయని చాలా విషయాల్ని కూడా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు.
ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాం.
వాళ్ళతో చాలా క్లోజు మూమెంట్ ఉంటారు. ప్రతి విషయం కూడా వాళ్ళకే తెలిసి ఉంటుంది. అంటే ఇన్నర్ సర్కిల్కి సంబంధించిన ఏ విషయమైనా బాగా మనసు విప్పి మాట్లాడుకుంటారంటే ఫ్రెండ్స్తో ఉంటారు.
అవును
అలా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రెగ్యులర్గా వస్తున్న క్రమంలో వాళ్ళ ఇంట్లో బంగారం తీయడం అనేది అది ఇంకా ఇంకా ఫ్రెండ్షిప్కు వాల్యూ లేదు, అసలు హ్యూమన్కు వాల్యూ లేదు, దేనికి వాల్యూ ఉండదు. ఒక సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తి కొంచెం మిగతా వాళ్ళకు కొంచెం ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి ఆ విధంగా చేయడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అసలు జరిగింది ఏంది, తన ఫ్రెండ్తో వెళ్ళి వాళ్ళ ఇంట్లో నుంచి బంగారం తీయడం జరిగింది. అది వాళ్ళు ఆ ఇంట్లో వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేయడం ద్వారా వాళ్ళు ఒక పదకొండు మంది అనుమానితుల పేర్లు చెప్పడం జరిగింది. అందరూ అందరూ అనుమానితులు వేరు. అంటే జనరల్గా పోలీసులు ఏం చేస్తారంటే మీ మీద మీ కోరి మీద అయిన అనుమానం ఉంటే చెప్పమని చెప్తారు.
అవును.
కొంతమందికి కొంచెం హట్ అవుతూ ఉంటారు కూడా, నన్ను అనుమానించురు ఏందనే సందర్భంగా ఉంటారు. అట్లా కొంత రిలేషన్ కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. నేనేదో వాళ్ళ ఇంటికి వెళ్తే నా మీద దొంగతనం ఆరోపణ మోపుతారా అని కొందరు వ్యక్తులు కూడా హట్ అవుతుంటారు. అలాంటి సందర్భంగా ఎవరైతే ఎవరింట్లో అయితే దొంగతనం జరిగిందో వాళ్ళు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతారు.
అవును.
ఎందుకంటే వాళ్ళ మీద నేను చెప్తే రిలేషన్స్ ఎక్కడ పాడవుతాయో అనేది కూడా ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళకు పదకొండు మంది పేర్లు చెప్పడం జరిగింది. అందులో ఈ అమ్మాయి పేరు కూడా చెప్పినట్టున్నారు. ఫైనల్గా ముగ్గురిని విచారించిన సందర్భంగా చేతి వేళ్ళ ఇంకా పోలీసు వాళ్ళు వాళ్ళ టీం వాళ్ళ క్లూసు, మీరు ఫింగర్ ప్రింట్స్, మీరు మా క్రైమ్ రిపోర్టింగ్ చేస్తారు కాబట్టి దాదాపు అన్ని విషయాలు తెలిసే ఉంటాయి పోలీసులు ఏ విధంగా పట్టుకుంటారు అనేది.
ఫింగర్ ప్రింట్స్.
ఆ ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఈ అమ్మాయి చేసిందని అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా ఎవరు కూడా కంప్లైంట్ చేయడానికి ముందుకు రారు. జనరల్గా మన మనం ఎక్కువ ఈ గోల్డ్ ఇట్లాంటివి ఎలాంటి సందర్భాలు పోతుంటాయంటే పెళ్ళిళ్ళు జరుగుతున్న సందర్భాల్లో ఎక్కడో పెట్టి మర్చిపోవడము, లేకపోతే ఎక్కడో పడిపోవడం, ఇలాంటి సందర్భాల్లో చాలామంది రిలేటివ్స్ బంధువులు ఇంటికి వస్తుంటారు.
అవును
ఎవరిని అనుమానించినా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, మమ్మల్ని అనుమానిస్తారా ఇంటికి పిలిచి అనేది.
అవును, మమ్మల్ని అన్నారు అన్న.
అలాంటి సందర్భంలో చాలామంది వదిలేస్తుంటారు, ఇంకా పోనీ లేకపోతే పోయింది మన అదృష్టం బాగాలేదా అనేది వదిలేస్తుంటారు.
కానీ సార్ ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే వంద తులాలు, వంద తులాల్లో డెబ్బై ఐదు తులాల వరకు తను చోరీ చేసింది.
డెబ్బై ఐదు తులాల వరకు
కానీ అంటే బంగారం ఎక్కడ పెడతారో అనేది కేవలం ఇంట్లో వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది సార్.
అవును,
అలాంటిది బంగారం ఎక్కడ పెట్టారో అవి కూడా తెలిసేంత ఫ్రెండ్షిప్ ఉంది అంటారు వీళ్ళిద్దరి మధ్య.
ఖచ్చితంగా ఇంటి దొంగనుడి ఈశ్వరుడైన పట్టరనే సామెత ఉంది మనకు.
అవును.
కాబట్టి ఎక్కడ ఏ ప్లేస్లో ఉంటుందని చెప్పి తనకు తెలుసు కాబట్టి తీయగలిగింది. మామూలుగా బయటి వ్యక్తులు అంత ఈజీగా తీయలేరు, అంత ఈజీగా రాలేరు. ఎందుకంటే ఒక ఇంట్లో ముందు రూమ్ నుంచి లోపలికి రావాలంటేనే చాలామందికి చాలా క్లోజ్ యాక్సెస్ ఉంటేనే నీకు బెడ్రూమ్ నుంచి దగ్గరికి రాని వంట రూమ్ దగ్గరికి అవకాశం ఉంటుంది.
వచ్చే అవకాశం ఉంటుంది.
నీకు ఎవరైనా హాలు వరకు డైనింగ్ వరకు వస్తారు, మ్యాక్సిమం డైనింగ్ వరకు వస్తారు వ్యక్తులు, అక్కడ వరకే యాక్సెస్ ఉంటుంది. ఇంకా నీకు బాగా క్లోజ్ రిలేషన్స్ ఉంటేనే బెడ్రూమ్ వరకు వచ్చే యాక్సెస్ కానీ లోపల అంతా తిరిగే యాక్సెస్ కానీ కొంతమందికి ఉంటుంది. మనకు వచ్చే వంద మంది మన ఇంటికి వస్తే అందులో ఇద్దరు ముగ్గురికి మాత్రమే యాక్సెస్ ఉంటుంది, మిగతా వాళ్ళు రారు, వచ్చే అవకాశం ఉండదు. అంటే అంత యాక్సెస్ ఉన్న వ్యక్తి. నేను ఎందుకు ఫ్రెండ్షిప్ గురించి ఇక్కడ కోట్ చేశానంటే అంత క్లోజ్ ఉన్న ఫ్రెండ్ని తన సొంత ఇంట్లోనే, తన సొంత ఇల్లుగా భావిస్తున్న ఇంట్లోనే దొంగతనం చేయడం అంటే తన ఇంట్లో తనమే దొంగతనం చేసుకోవడం అనే ఒక యాంగిల్ మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు.
చూడొచ్చు. అవును.
ఇంకోటి, ఒకవేళ ఆ అమ్మాయి కనుక నిజంగానే దొంగతనం చేయనట్టయితే, ఒక వీళ్ళు ఒకవేళ అనుమానించిన అనుమానిత వ్యక్తుల అమ్మాయి ఉన్నట్టయితే ఆ మిగతా ఇద్దరిని కూడా విచారించడం జరిగింది, వాళ్ళు అట్టవడం జరుగుతుంది. ఎందుకంటే అరే మమ్మల్ని ఇట్లా అంటారా, మా మీద ఇది అంటారా. అందుకే మనం ఏదన్నా బంగారం చైన్ కానీ పెళ్ళిలో ఇట్లా పోయినప్పుడు మనం ఎవరి మీద అనుమానం అనుమానం వ్యక్తం చేయకుండా ఏమడుగుతాం, ఒక అంటే ఒక డిప్లొమాటిక్గా లాజిక్గా ఇక్కడ ఒకటి చైన్ పెట్టినాం, నీకు ఏమైనా కనిపించిందా అన్న చూశారంటే కానీ తీసావాను తేడా, తీసావంటే వాళ్ళు అట్ట అవుతారు.
చూసారా? అవును, ఇండైరెక్ట్గా అడుగుతాం వాళ్ళని.
ఇండైరెక్ట్గా ఇక్కడ నీకేమైనా కనిపించిందా ఇక్కడ ఉండే బాక్సు అని, లేదంటే వాళ్ళే చెప్తారు. ఒకవేళ అంటే అవును ఇక్కడ కనిపించి తీసి లోపల పెట్టినా అని ఇట్లా అట్లా అట్లా బయటికి తీయడానికి ప్రయత్నిస్తారు. కానీ డైరెక్ట్గా ఎవరి మీద నువ్వు తీసావా అని అయితే ఎవరు అడగరు.
ఇప్పుడు ఈమెను కూడా ఇండైరెక్ట్గానే విచారించారా సార్?
ఇండైరెక్ట్గా వాళ్ళకు వాళ్ళకు ఏ వాళ్ళు ఏ విధంగా అంటే ఈమెను కూడా డైరెక్ట్గా ఏం విచారించలేదు. ఇంట్లో వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు అసలు ఈమె తీసిందనే యాంగిలే ఉండదు.
అనుమానం రాలేదు.
కాకపోతే మీ పోలీసు వాళ్ళు మీ బంగారం దొరకారంటే మీ మీకు ఎవరి మీద డౌట్ ఉందో వాళ్ళ గురించి చెప్పమంటారు. చెప్తున్న క్రమంలో ఏంటంటే వీళ్ళు మా ఇంటికి వస్తుంటారు, వీళ్ళ ఇంటికి వస్తుంటారు అని అడిగే క్రమంలో మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చి ఉంటుందని చెప్పుంటారు. జస్ట్ వీళ్ళు అంటే ఆ అమ్మాయి తీసిందని చెప్పుంటారు. ఈ పదకొండు మంది లిస్టులో ఆమె పేరు కూడా చెప్పుంటారు. అంటే ఏ ఒక పేరు చెప్పాలి కదా అనే ఉద్దేశం చెప్తుంటారు. ఈ అమ్మాయి చేసి ఉంటుందని వాళ్ళు అనుకోరు. కానీ ఆ విధంగా వాళ్ళు కూడా అనుకోని ఉంటారు, ఈ అమ్మాయి చేసిందా. కొన్ని సందర్భాల్లో నమ్మలేని నిజాలు అంటారు.
అవును.
అదే మా అమ్మాయితో ఇంత క్లోజ్ ఉంది, ఇట్లా ఇట్లా చేసిందనే ఒక ఇది. అయితే ఇక్కడ మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిందంటే ఒక సెలబ్రిటీ హోదా వచ్చింది, ఒక యూట్యూబరు.
ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్.
ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఫాలోవర్స్ ఉంటారు. మామూలుగానే ఈరోజు ట్రెండ్లో ఇన్స్టాగ్రామ్ అంటే పెద్ద ఫేమస్. ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉందని చెప్పి రోజు చెక్ చేసుకుంటారు.
అవును
అమ్మాయిలు అయితే ఇంకా ఎక్కువ చెక్ చేసుకుంటారు, సెలబ్రిటీ ఇంకా ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటారు. ఎంతమంది అబ్బాయిలు నన్ను ఫాలో అవుతున్నారు, ఎంతమంది అమ్మాయిలు, ఇవన్నీ ఉంటాయి. వీళ్ళందరికీ ఏ ఏ విధంగా చూస్తారు రేపటి నుంచి? ఎన్ని నువ్వు నువ్వు ఈరోజు ఆ స్థాయికి ఎంత కష్టపడి వచ్చారో మనకు తెలియదు. వచ్చి ఉంటుంది కష్టపడి ఖచ్చితంగా ఒక స్థాయి నుంచి మరొక స్థాయి అంటే ఒక రోజులో వచ్చుంటారు.
అవును.
కొంత శ్రమ ఉంటుంది, కొంత అదృష్టం ఉంటుంది. ఈ ఈ స్థాయికి వచ్చిన తర్వాత నీ ఒక్క ఈ పనితోటి ఏమైంది, నీ నీ మొత్తం క్యారెక్టర్ డ్యామేజ్ అయింది.
మొత్తం
ఈ క్యారెక్టర్ని తిరిగి నిలుపుకోవాలంటే ఎంత టైం పడుతుంది నీకు?
ఇప్పుడు ఈమె లైఫ్ మొత్తం స్పాయిల్ అన్నట్టేనా సార్ ఈ రకంగా చూసుకుంటే?
స్పాయిల్ స్పాయిల్ అయింది. స్పాయిల్ అవ్వడంతో పాటు రేపు ఈ హోదా ఉండదు. నిన్ను యూట్యూబర్గా చూడరు, దొంగగానే చూస్తారు రేపు. రేపు నువ్వు దొంగ ఒక్కటే దొంగతనం, నువ్వు పది దొంగతనాలు చేసిన వాళ్ళు ఒక దొంగతనం చేసినా దొంగే అంటారు.
అవును,
నువ్వు వంద దొంగతనాలు చేసినా ఒక దొంగతనం చేసినా దొంగని దొంగే అంటారు. నువ్వు ఇది పేరు పోగొట్టుకోవాలంటే అంత ఈజీ కాదు. అంటే జనాలు మర్చిపోవాలంటే చాలా టైం పడుతుంది. మర్చిపోయినా ఎక్కడో ఒక చోట ఈ అమ్మాయి అప్పుడు అంటే ఇప్పుడు అప్పుడు ఎంత తెలిసిందో అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ తెలుస్తుంది. అప్పుడు అప్పుడు కొంతమంది తెలుసు, యూట్యూబ్ ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే అప్పుడు తెలుసు, సినిమాలు ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, ఇప్పుడు న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు.
ఇంకెక్కువ తెలుసు తెలుసు.
తేడా అది.
అవును.
ఇది న్యూస్లోకి వచ్చింది. ఓన్లీ యూట్యూబర్గా సినిమా రంగానికి ఉంటే అక్కడ ఒక సెక్షన్ వాళ్ళు మాత్రమే ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు ఒక న్యూ వార్తల్లో వ్యక్తమైంది, ఒక వార్తగా మారింది. వార్త అయినప్పుడు నీకు జనరల్ పబ్లిక్ కూడా దాని మీద ఇదవుతుంది, జనరల్గా మనం ఎఫెక్ట్ పడుతుంది.
ఎఫెక్ట్ పడుతుంది
మనం ఏంటంటే ఎవరైనా ఆమె ఎందుకు గోవాలో ట్రిప్ తిరగడానికి, బయట తిరగడానికి, ఈ వీటి కోసం వీటిని డబ్బులు తీసుకుని సరదాల కోసం ఆమె సరదాలు తీర్చుకోవడానికి ఒక ఏమంటారు దానికి బానిస అవ్వడము ఏదో అంటే కొన్ని బానిస అయిన సందర్భంలో ఇంట్లో వాళ్ళు కూడా పిల్లలు కూడా చాలా చోట్ల చూసుకుంటే డ్రగ్స్ అడిక్ట్ అయిన వాళ్ళు ఇంట్లో డబ్బులు తీయడం ఇట్లాంటివన్నీ చేస్తుంటారు.
కేవలం సరదాల కోసం. అవును.
అంటే ఒక అడిక్షన్ వల్ల జరిగిన ప్రక్రియ, దానివల్ల ఎంత బ్యాడ్ నేమ్ వచ్చింది. కాబట్టి ఎవరైనా సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత సెలబ్రిటీ హోదాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాలి. దాన్ని ఒక హోదా రావడం ఒక అంశం అయితే దాన్ని ఎప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేసే ప్రయత్నంలో చాలామంది అబ్జర్వ్ చేస్తుంటారు. ఇప్పుడు ఒక మామూలు వ్యక్తుల్ని ఎవరు పట్టించుకోరు.
ఉమ్.
మనం రోడ్డు మీద పోతుంటే ఎక్కడ ఒక హోదా వచ్చిన తర్వాత ఖచ్చితంగా నీకు నీ మీద అందరి కన్నులు ఉంటాయి, అందరి కన్నులు ఉంటాయి.
ఎవరో ఒకరు కన్ను ఉంటుంది.
కెమెరా నువ్వు ముందే మామూలు ఏదో బిజినెస్ వాళ్ళు అంటే కన్నులు ఉండయి. ఇది మీడియా, మీడియా మామూలుగానే దీనికి అంటే ఏమంటారు, నిఘా నేత్రాలు ఉంటాయి, వెనుక కళ్ళు ఉంటాయి, ముందు ముందు కళ్ళు ఉంటాయి.
అవును
నువ్వేం చేస్తున్నావు మన సోషల్ మీడియా మీద కానీ మన రెగ్యులర్ మీడియా మీద కూడా ఒక ఒక అపవాదం ఉంది, ఒక విమర్శ కూడా ఉంది. మా మా బెడ్రూమ్ల దాకా జ్వరపడుతుంది, మీడియాలో మమ్మల్ని ప్రశాంతంగా ఉండనిస్తలేరు అనే ఒక ఇది కూడా ఉంది.
అవును.
ఇలాంటి సందర్భంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి ఈ సెలబ్రిటీస్.
ఉమ్.
ఇది ఖచ్చితంగా కూడా అమ్మాయికైతే ఫ్యూచర్ క్యారియర్ పరంగా అయితే పెద్ద దెబ్బే అని చెప్పొచ్చు.
కెరియర్ పరంగా కూడా ఒకవేళ అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఉండకపోవచ్చు సార్ ఇ- ఇక మీదట.
ఉండయి ఉండే ఉండే ఉన్నా కానీ ఎలా ఉంటుంది అంటే ఒక నీకు ఒక పక్కన ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది. ఈ అమ్మాయి ఈ అమ్మాయిని మళ్ళీ రేపు మనం గుర్తుపెట్టుకోవాలంటే ఏదైనా పేరు ప్రస్తావించాలంటే అప్పుడు గోల్డ్ దొంగ గోల్డ్ దొంగతనం చేసిన అమ్మాయే కదా అనే ఒక ట్యాగ్ లైన్ వస్తుంది.
దొంగతనం చేసిన కేసు.
ఆ ట్యాగ్ లైన్ మంచిదా అంటే కాదు. ఈ ట్యాగ్ లైన్ వల్ల ఏమైంది, అవకాశాలు అయితే రావు కానీ ఇంకొకసారి దాన్ని ఏమంటారు, నువ్వు ఒకసారి చేసిన దానికి వంద సార్లు అక్కడ ప్రచారం జరుగుతుంటుంది.
అవును అవును సార్.
ఈ ప్రచారం ఎక్కువ అవుతుంటుంది. ఆ అమ్మాయిని రేపు సినిమాలకు లేకపోతే వేదానికి తీసుకున్న తీసుకోకపోయినా ఎవరన్నా వచ్చి రిఫర్ చేసారు అనుకోండి, ఆ అమ్మాయి ఎవరు ఉండే మన దొంగతనం చేసిన అమ్మాయి అయినా అంటారు.
అవును.
రేపు ఒకవేళ నిజంగానే అక్కడ ఏదైనా వస్తువు పోయిందనుకో, ఫస్ట్ ఎవరిని అనుమానిస్తారు?
ఈ అమ్మాయినే,
షూటింగ్ షూటింగ్లో ఏదైనా పోయిందనుకోండి, ఫస్ట్ ఎవరో తీసున్నా ఫస్ట్ అనుమానం ఎవరి మీదకి వస్తుంది, ఈ అమ్మాయి గతంలో తీసింది కాబట్టి ఈ అమ్మాయిని అడగండి అంటారు.
ఈ అమ్మాయి మీదే వస్తుంది.
అంటే ఈ ఇది ఇది అనేది ఏంటంటే ఒక ఒక ఎదుగుతున్న క్రమంలో ఒక సెలబ్రిటీ వచ్చిన స్థల స్థాయి వచ్చిన క్రమంలో వీటన్నిటికీ కొంత దూరంగా ఉంటే మంచిది.
కంటిన్యూ అవుతూ ఉంటుంది.
కానీ ఇక మా మాయలో మత్తులో పడి వీటికి సరదాలకు అలవాటు పడ్డ సందర్భంగా ఇక అవన్నీ గుర్తుంటాయి.
సరదాల కోసం.
కానీ ఎవరైనా సరే ఎవరైనా ఒక స్టేజ్ వచ్చినప్పుడు దాన్ని మెయింటైన్ చేయడానికి అయితే ప్రయత్నించాలి.
అంటే ఇప్పుడు అందరూ ఆర్టిస్టులు అలా ఉన్నారని లేదు సార్.
ఉన్న అందరు ఉండరు
కాకపోతే చాలా మంది ఇలా జలసాలకి అలవాటు పడి, లేకపోతే నేను చాలా ఇంత సంపాదిస్తున్నాను, ఒక రాయల్ ఒక లైఫ్ని లీడ్ చేస్తున్నాను అని చెప్పి చూపించుకోవడానికి ఇలాంటివి చేస్తున్నారు అనొచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు మనం డ్రగ్స్ కేసులో కూడా చాలామంది హీరోలు పట్టుబడుతూ ఉంటారు, తర్వాత కేసులు కొట్టేస్తుంటారు.
ఉమ్.
కానీ అయినప్పటికీ ఏంటంటే అది వాళ్ళ మీద ఫోకస్ అవుతుంటుంది. నువ్వు ఆ వార్తల్లో న్యూస్లోకి వచ్చేస్తుంటావు.
ఉమ్.
జల్సాలకు జల్సాలకు అలవాటు పడి నువ్వు గోవా తిరుగు, ఎక్కడైనా తిరుగు, నీ సొంత డబ్బులతో తిరిగితే ఎవరు అడగరు. ఇలాంటి పనులు చేసి తిరగడం వల్ల ఖచ్చితంగా కూడా నీకు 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 ఫ్యూచర్ ఉండదు. ఇన్ని రోజులు ఏదైతే నువ్వు ఎదుగుతూ వచ్చిన క్రమం ఒకసారిగా నీకు దిగజారిపోతుంది. వీటిని లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా కూడా ఒక రోల్ మోడల్గా ఉండడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడ సినిమాల మీద ఎంత ప్రభావం చూపించిందో సార్, ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అంతే ప్రభావం చూపించింది అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఫ్రెండ్స్ అంటే ఇంకా నమ్మకం పోతుంది. ఫ్రెండ్షిప్ నేను చెప్పిన ముందే చెప్పిన ఫ్రెండ్స్ అంటే ఎంత క్లోజ్ ఉంటారు అనేది ఇంట్లో కొన్ని సందర్భాల్లో ఇంట్లో వాళ్ళ మాట వినకపోతే పేరెంట్స్ ఏం చేస్తారంటే ఫ్రెండ్ ద్వారా చెప్పించే ప్రయత్నం చేస్తారు.
ఉమ్. అవును.
మేము మా మాట వినట్లేదు, ఏదన్నా ఎడ్యుకేషనో ఏ సందర్భమైనా మీ ఫ్రెండ్ కాస్త చెప్పు అంటే ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట వినకుండా ఫ్రెండ్ చెప్పిన మాట విని వాళ్ళకి మారిన సందర్భాలు కూడా చాలా చూస్తాం.
అవును. ఏ సందర్భంలో అయినా సరే. అవును. అవును.
అంటే అంత రెస్పెక్ట్ ఉంటుంది ఒక ఫ్రెండ్షిప్కు, అంత రెస్పెక్ట్ ఉంటుంది, అంత క్లోజ్నెస్ ఉంటుంది, అంత కలిసి ఉంటారు. అట్లాంటి సందర్భంలో ఇంట్లో వాళ్ళ సొంతిల్లుగా భావించే ఫ్రెండ్ ఇంట్లో దొంగతనం చేయడం అనేది, అందుకే నేను ఈ క్యారీర్ ఇవన్నిటికంటే కూడా ఫ్రెండ్షిప్ను మోసం చేయడం కూడా ఇక్కడ మనం చూడొచ్చు.
అవును sir. Thank you sir. Thank you so much.
Thank you అండి.